డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అంటే ఏంటి? అసలు ఎందుకు అంత ఇంపార్టెంట్?
ఫస్ట్ మనము డయాబెటీస్ అనేది మన ఇండియాలో ఎంతమందిలో ఉంది అనేది తెలుసుకోవాలి. సో మన దేశాన్ని వరల్డ్కి డయాబెటీస్ క్యాపిటల్ అని అంటారు. అంటే మన దేశంలో 21 క్రోర్స్ పాపులేషన్లో డయాబెటీస్ అనేది ఉంది. ఈ డేటా అనేది 2024లో, ఇప్పటికి ఎంత ఉందనేది ఇంకా మనకు క్లారిటీ లేదు. సో దానికి మించే ఉంటుంది. ఎందుకంటే చాలామందికి టెస్టింగ్ అనేది జరగదు, వాళ్ళు చాలామంది ట్రీట్మెంట్ తీసుకోరు, హాస్పిటల్కి వెళ్ళరు.
అవును.
సో ఇలాంటి వాళ్ళల్లో డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అనేది ఎస్పెషల్లీ టైప్ 2 డయాబెటీస్లో అరౌండ్ 30 to 50% వాళ్ళలో డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అనేది రావచ్చు అనమాట. ఈ డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అంటే ఏంటి అంటే డయాబెటీస్ వల్ల కిడ్నీలు పాడవటాన్ని డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అని అంటాం అనమాట. ఇది ఎలా గుర్తిస్తామంటే దీనికి రెండు రకాల టెస్టులు ఉంటాయి. ఒకటి మూత్ర పరీక్ష, ఒకటి రక్త పరీక్ష అనమాట. మూత్ర పరీక్షలో మనకి రెండు రకాల టెస్ట్ ఉంటాయి. మూత్ర పరీక్ష కూడా ఒకటి కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అంటాం, ఇంకొకటి యూరిన్ మైక్రో ఆల్బుమిన్ అని అంటాం ఒక టెస్ట్, యూరిన్లో ఆల్బుమిన్ ఎంత పోతుంది అనేది. ఇంకొకటి ఏంటి అంటే రక్త పరీక్ష, అది సీరం క్రియాటినైన్ అంటాం. సో డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ కనుక్కోవడానికి ఈ రెండు రకాల టెస్టులు అనేవి చేయడం ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే కొందరిలో ఓన్లీ యూరిన్లో ప్రోటీన్ పోతూ ఉంటుంది, కొందరిలో ఓన్లీ క్రియాటిన్ అనేది ఎక్కువగా ఉండొచ్చు అనమాట. ఏది అబ్నార్మల్గా ఉన్నా కానీ డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అవ్వచ్చు అనమాట అది. సో డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా, 21 క్రోర్స్ పాపులేషన్లో 30 to 50% అంటే అరౌండ్ 8 to 10 crores పాపులేషన్లో ఈ కిడ్నీ డిజీజ్ అనేది ఉంది డయాబెటీస్ వల్ల. అండ్ ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ఉన్న కిడ్నీ వ్యాధులన్నిటిలో 50 to 70% are because of diabetes and high BP.
Okay.
ఉన్న కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నిటిలో 50% కన్నా ఎక్కువ డయాబెటీస్ వల్లనే అని అంటే మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ డయాబెటీస్ ఎంత ఇంపార్టెంట్ కాజ్ అనేది.
కరెక్ట్. ఎంత రిలేటెడ్ అయితే.
సో దీని గురించి తెలుసుకొని ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.